ఎన్టీఆర్ జిల్లా నందిగామలోని కేవీఆర్ కాలేజీలో private teachers lecturers professors union ఆధ్వర్యంలో జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్ సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు కె బాబ్జీ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కన్వీనర్ బచ్చలకూర పుష్పరాజ్ మాట్లాడుతూ ప్రైవేటు ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రస్తావించారు. సరియైన వేతనాలు, జీవన భద్రత, ఈఎస్ఐ, పీఎఫ్ వంటి సౌకర్యాలు కల్పించాలని స్కూల్ యాజమాన్యాలను కోరారు. అప్స్ డెమోక్రటిక్ యూనియన్ అధ్యక్షుడు జి మోహన్ రావు మాట్లాడుతూ ప్రైవేట్ టీచర్లను ప్రభుత్వం గుర్తించి సంక్షేమ పథకాల్లో భాగస్వామ్యం చేయాలని కోరారు. రాష్ట్ర అధ్యక్షుడు తులసి ప్రసాద్ ప్రభుత్వాన్ని ప్రైవేట్ టీచర్లకు గుర్తింపు కార్డులు, ఆరోగ్య బీమా ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Sarath Chandra I A S academic chairman Sarath Chandra హాజరై విద్యార్థులకు ప్రేరణాత్మక ప్రసంగం చేశారు. పదో తరగతి తర్వాత సరియైన కోర్సులు ఎంచుకోవటం ద్వారా ఉన్నత స్థానాలకు చేరుకోవచ్చని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో రెండు వందల మంది ప్రైవేటు ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. రాష్ట్ర గౌరవ అధ్యక్షులు నరేంద్ర, ఉపాధ్యక్షులు బ్రహ్మం, రాష్ట్ర నాయకులు సూర్యం, కోశాధికారి వెంకటేశ్వరరావు, ప్రైవేట్ స్కూల్స్ టీచర్స్ యాజమాన్య ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
October fifth National Teachers Day celebrations కావున ఈరోజు మన నందిగాంలోని కేవీఆర్ కాలేజీలో పీటీఎల్పి ఆధ్వర్యంలో ప్రైవేట్ టీచర్స్ని, లెక్చరర్స్ని, ప్రొఫెసర్స్ని సన్మానం చేసుకోవడం కోసం ముఖ్య అతిథులుగా జి మోహన్ రావు గారు, అప్సా డెమోక్రటిక్ స్టేట్ ప్రెసిడెంట్, అదేవిధంగా అప్స్మా స్టేట్ ప్రెసిడెంట్ దత్తాల తులసి విష్ణు ప్రసాద్ గారు మరియు శరత్చంద్ర సివిల్స్ అకాడమీ కరస్పాండెంట్ కరస్పాండెంట్ అయిన శరత్చంద్ర గారు, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారు, హర్ష ఐఐటి మెడికల్ అకాడమీ కరస్పాండెంట్ గారు, మేనేజింగ్ డైరెక్టర్ గారు, వీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం వచ్చి మన యొక్క టీచర్స్ సన్మానించారు. అదేవిధంగా ఈరోజు ఈ కాలంలో ప్రైవేట్ టీచర్స్ యొక్క ప్రాబ్లమ్స్ మీరు మీడియా వాళ్ళందరికీ తెలిసింది ఏంటంటే ప్రతి ప్రాబ్లం ఉంది అనుకుంటారు. కానీ మా పీటీఎల్పి యొక్క ఉద్దేశం ఏంటంటే మేనేజ్మెంట్ వారితో సమన్వయంగా వెళ్ళి మా యొక్క సమస్యను పరిష్కరించుకోవడం కోసమే ఈ పీటీఎల్పి ఆవిర్భవించినది. మెయిన్ ఏంటంటే ఆ ఇద్దరు మేనేజ్మెంట్లు వారిని కోరుకున్నది ఏమిటంటే పిఎఫ్లు, ఈఎస్ఐలు, అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ కార్డ్స్ కోసం మా యొక్క తరపున గవర్నమెంట్ దగ్గర నుంచి ఏదైతే మా యొక్క టీచింగ్ కమ్యూనిటీకి రావాల్సి ఉన్నాయో అవి తీసుకెళ్లే విధంగా ఇద్దరు కూడా మేమున్నాము అనే భరోసా ఇద్దరు కూడా అప్సా డెమోక్రటిక్ వారు, అదేవిధంగా అప్స్మా వాళ్ళు మాకు భరోసా ఇచ్చారండి. వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మీడియా వాళ్ళు ఈ కార్యక్రమానికి వచ్చి మా మీ యొక్క అవకాశం కూడా మాకు ఇచ్చినందుకు మీకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
October fifth National Teachers Day celebrations కావున ఈరోజు మన నందిగాంలోని కేవీఆర్ కాలేజీలో పీటీఎల్పి ఆధ్వర్యంలో ప్రైవేట్ టీచర్స్ని, లెక్చరర్స్ని, ప్రొఫెసర్స్ని సన్మానం చేసుకోవడం కోసం ముఖ్య అతిథులుగా జి మోహన్ రావు గారు, అప్సా డెమోక్రటిక్ స్టేట్ ప్రెసిడెంట్, అదేవిధంగా అప్స్మా స్టేట్ ప్రెసిడెంట్ దత్తాల తులసి విష్ణు ప్రసాద్ గారు మరియు శరత్చంద్ర సివిల్స్ అకాడమీ కరస్పాండెంట్ కరస్పాండెంట్ అయిన శరత్చంద్ర గారు, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారు, హర్ష ఐఐటి మెడికల్ అకాడమీ కరస్పాండెంట్ గారు, మేనేజింగ్ డైరెక్టర్ గారు, వీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం వచ్చి మన యొక్క టీచర్స్ సన్మానించారు. అదేవిధంగా ఈరోజు ఈ కాలంలో ప్రైవేట్ టీచర్స్ యొక్క ప్రాబ్లమ్స్ మీరు మీడియా వాళ్ళందరికీ తెలిసింది ఏంటంటే ప్రతి ప్రాబ్లం ఉంది అనుకుంటారు. కానీ మా పీటీఎల్పి యొక్క ఉద్దేశం ఏమిటంటే మేనేజ్మెంట్ వారితో సమన్వయంగా వెళ్ళి మా యొక్క సమస్యను పరిష్కరించుకోవడం కోసమే ఈ పీటీఎల్పి ఆవిర్భవించినది. మెయిన్ ఏంటంటే ఆ ఇద్దరు మేనేజ్మెంట్లు వారిని కోరుకున్నది ఏమిటంటే పిఎఫ్లు, ఈఎస్ఐలు, అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ కార్డ్స్ కోసం మా యొక్క తరపున గవర్నమెంట్ దగ్గర నుంచి ఏదైతే మా యొక్క టీచింగ్ కమ్యూనిటీకి రావాల్సి ఉన్నాయో అవి తీసుకెళ్లే విధంగా ఇద్దరు కూడా మేమున్నాము అనే భరోసా ఇద్దరు కూడా అప్సా డెమోక్రటిక్ వారు, అదేవిధంగా అప్స్మా వాళ్ళు మాకు భరోసా ఇచ్చారండి. వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మీడియా వాళ్ళు ఈ కార్యక్రమానికి వచ్చి మా మీ యొక్క అవకాశం కూడా మాకు ఇచ్చినందుకు మీకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Vishnu Prasad, Andhra Pradesh Private Unaided Schools Managements Association దాని రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రోజున ఇక్కడ P T L P U private teachers lecturers professors union Babji గారు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమం. మాకు ఎందుకంటే ప్రైవేటు పాఠశాలలతో ఆత్మ, ఫ్లెష్ అండ్ బ్లడ్ అంటాం, వాళ్ళు వాళ్ళే మాకు నిజమైన భగవత్ స్వరూపులు. ఎందుకంటే వేలాది మంది విద్యార్థులకు సంవత్సరాల తరబడి పాఠాలు బోధిస్తారు. వాళ్ళు ఉన్నత స్థానాలకు చేరుకోవాలని చెప్పి ముందుగా వాళ్ళకి బ్లెస్సింగ్స్ అందిస్తారు. అటువంటి ప్రైవేటు ఉపాధ్యాయులు కూడా సంక్షేమంగా ఉండాలని, వారు కూడా ఆరోగ్యంగా ఉండాలని, దానికి కావాల్సిన ఇనిషియేటివ్స్ ఏవైతే ఉన్నాయో ప్రావిడెంట్ ఫండ్ కావచ్చు, ఈఎస్ఐ కావచ్చు, వీటన్నిటిని కూడా యాజమాన్య మిత్రులందరినీ కూడా తప్పనిసరిగా చెల్లించి ఆ ఉపాధ్యాయుల్ని మన కుటుంబ కుటుంబ సభ్యులాగా కలిపేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాం. దీనికి ముప్పై ఒకటి వరకు ముప్పై ఒకటి డిసెంబర్ వరకు కేంద్ర ప్రభుత్వం ఈఎస్ఐ కట్టడానికి అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ముఖ్యంగా ప్రైవేటు ఉపాధ్యాయులు, వారి చిరంజీవులు, వారంతా కూడా క్షేమంగా ఉండాలని రాబోయే రోజుల్లో మీ మనందరి సారథ్యంతో ప్రైవేట్ స్కూల్స్ అలాగే ఉపాధ్యాయుల సారథ్యంలో ఒక భవిష్యత్తు భవిత గొప్పదైనటువంటి భారతదేశాన్ని బిల్డప్ చేసేదానికి మనం కృషి చేద్దాం. మీ అందరి సహకారాన్ని కోరుకుంటూ మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.